ప్రేమ అయితే ఇంకా ధీరజ్ పడుకొని ఉంటే ఇంకా తన్నే చూసుకొని నిజంగా తన మీద ఉన్నది నాకు ప్రేమ లేదంటే ఏంటి, నాకు ఎందుకో మా బావి ఈ మధ్య చాలా నచ్చేస్తున్నాడు అని చెప్పని తన సాయే చూస్తూ ఉంటుంది. చూస్తూ ఒక బుక్ అయితే తీసుకొని ఫ్లేమ్ అయితే చేసుకుంటూ ఉంటుంది. ఈ లోపల ఇంకా ధీరజ్కి అయితే కాస్త మెలకువ వచ్చేటప్పటికి ఇంకా అక్కడ ఎవరో కూర్చో ఉన్నట్టు మాదిరిగా భయపడతాడు. అప్పుడు ఇంకా తను భయపడేటప్పటికి ఇంకా నేనే నేనేను అని చెప్పనని అంటుంది. దెయ్యంలాగా ఎలా కూర్చొని ఉన్నావు, నేను నిన్ను రోజు చూస్తున్నాను కానీ నాకు దెయ్యంలాగా అనిపించలేదు, ఈరోజు క్లారిటీగా అట్లాగే ఉండవు నువ్వు అని చెప్పని ఇంకా తన్ని ఏడిపిస్తాడు. ఇంకా అయినా కానీ తను అలా మాట్లాడుతున్నా కానీ తనకి చాలా లోపలనే చాలా సంతోషపడుతూ ఉంటుంది ధీరజ్తో. ఇంకా రామరాజుతో మాట్లాడి ఇంకా వేదవతి అయితే వీళ్ళ ముగ్గురిని ఒక దారిలో పెడితేనే తర్వాత మన కొడుకుల దారిలో ఉంటారు, వీళ్ళు ముందు అక్కల చెల్లెల్లాగా మెలిగితేనే అప్పుడు వాళ్ళు కూడా అలాగే ఉంటారని చెప్పినని ఇంక ముగ్గురిని అయితే పిలిచి నా మాటే శాసనంగా శివగామి లాగైతే వాళ్ళకి ఆటలు ఇస్తుంది. ముగ్గురు కలిసిపోయి ఒకరికొకరు హగ్ చేసుకోండి అని చెప్పానంటే ఒక్కరు కూడా ఆ మాట వినకుండా ఇంకా శ్రీవల్లి అయితే మాత్రం రండి హగ్ చేసుకుంటాను, మనం అక్కల చెల్లెల్లాగా ఉండాలంటుంది కదా అత్తయ్య అని అంటే ఇంకా నర్మదా ప్రేమ అయితే అయ్యయ్యో తంతగా మనకు వద్దక్క, ప్రేమ గేమ ఏం వద్దక్క అని చెప్పని ప్రేమ అంటుంది. ఇంకా అలాగా వేదవతి చెప్తూనే ఉన్నా కానీ ఇంకా శ్రీవల్లి పిలిచినా కానీ వీళ్ళు రాకుండా ఉంటారు. ఇంకా నర్మదా ప్రేమ అయితే ఇద్దరు సొంత అక్కల చెల్లెల మాదిరిగా కౌలు ఇచ్చుకుంటూ ఉంటే ఇంక వీళ్ళిద్దరిని చూసి శ్రీవల్లికి అయితే ఇంకా చాలా కోపం వచ్చి నేను ఎంతగా మీతో మంచిగా ఉండాలన్నా మీరు మాత్రం నన్ను ఇలాగే అంటూ చేస్తున్నారు, అందుకే ఇంట్లో ఎంత పెద్ద గొడవలు జరుగుతున్నాయి అని చెప్పని తను అనుకుంటూ ఉంటుంది. నేను ఇప్పుడే కదంటే చెప్పాను మీకు అక్కల చెల్లెల్లా కలిసి ఉండాలంటే మీరిద్దరు పోయి పట్టుకుంటారేంటి, శ్రీవల్లిని కూడా కలుపుకొని మీ అక్కల చెల్లెల్లాగా ఉండండి అని చెప్పానంటే ఇంకా బలవంతంగా అయితే శ్రీవల్లి.